అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురంలో జర్నలిస్టులు ఏకకంఠంతో విధి నిర్వహణలో ఉన్న TV9 ప్రతినిధి రంజిత్ పై సినీ నటుడు మోహన్ బాబు చేసిన దాడిని ఖండిస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన ర్యాలీ నిర్వహించారు. తక్షణమే నటుడు మోహన్ బాబుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని, జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి అని ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో Pithapuram print and electronic media జర్నలిస్టులు పాల్గొన్నారు.
రాత్రి విధి నిర్వహణలో ఉన్న TV9 reporter రంజిత్పై మోహన్ బాబు దాడి చేయడం యావత్తు ఇరు రాష్ట్రాలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. అయితే మోహన్ బాబు చాలా విద్యావేత్త, చాలా ఉత్తముడు అని చెప్పుకుంటున్న మోహన్ బాబు ఈ విధమైన చర్యలు చేయడం ఆయన యొక్క అహానికి నిదర్శనంగా కనిపిస్తుంది. ఆయన తక్షణం అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. పిఠాపురం జర్నలిస్టులు అందరం కూడా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.